జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని పంచమోధ్యాయములోని 6 నుండి 10 శ్లోకముల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 6వ శ్లోకము. సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేనాధిగచ్చతి. దీని భావము, ఓ మహాబాహువుడైన అర్జున, భక్తియుక్త సేవయందు నెలకొనగుండా కేవలము కర్మలను త్యజించుట ద్వారా ఎవ్వరునూ సుఖమును పొందజాలరు. కానీ భక్తియుక్త సేవయందు నెలకొనిన ముని శీఘ్రముగా పరబ్రహ్మమును పొందగలడు అని భావము. ఇప్పుడు 7వ శ్లోకము. యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియః సర్వభూతాత్మా భూతాత్మా కుర్వన్మపి నలిప్యతే. దీని భావము, భక్తి యోగంతో కర్మనునరించువాడును విశుద్ధాత్ముడును తన మనస్సును ఇంద్రియములను జయించిన వాడును అగు మానవుడు సర్వులకు ప్రియుడైయుండును. అందరును అతనికి ప్రియులై ఉందురు. అట్టివాడు సదా కర్మలను ఆచరించుచున్నను ఎన్నడును బద్ధుడు కాడు అని భావము. ఇప్పుడు 8, 9 శ్లోకములు. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్నన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహ్ణన్నిమిషన్నిమిషన్నపి ఇంద్రియానింద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. వీటి భావము, దివ్య చైతన్యవంతుడైన వ్యక్తి చూచుట, వినుట, తాకుట, వాసన చూచుట, భుజించుట, అటునిటు కదలుట, నిద్రించుట, శ్వాసించుట వంటి కార్యములను చేయుచున్నను తాను వాస్తవముగా ఏమీనూ చేయుచుండుట లేదనియే తనలో తాను ఎరిగియుండును. ఏలయన మాట్లాడునప్పుడు, విసర్జించుచున్నప్పుడు, గ్రహించుచున్నప్పుడును, లేక కన్నులను తెరుచుచున్నప్పుడును, లేక మూయుచున్నప్పుడును భౌతికములైన ఇంద్రియములు మాత్రమే ఇంద్రియార్థ విషయములలో నెలకొనియున్నవనియు మరియు తాను మాత్రము వాని నుండి దూరముగా నుంటిననియు సదా ఎరిగియుండునని భావము. ఇప్పుడు 10వ శ్లోకం. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాభాస. దీని భావము, కర్మఫలములనన్నింటినీ భగవానునకు అర్పించి ఆసక్తి లేకుండా తన ధర్మములను నిర్వహించువాడు నీటిచే అంటబడని తామరాకు వలె పాపకర్మ ఫలితముచే ప్రభావితుడు కాడు అని భావము. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకములు మరో వీడియోలో తెలుసుకుందాము. మీకు నేను చేసే వీడియోలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.